రెడీగా పెట్టుకోండి ఒక్కొక్కరు ఒకటి. వాళ్ళ సబ్సెట్ వాళ్ళు ఎంత ఎస్టిమేషన్ వేశారో దానికి మనం కరెక్ట్గా ఇచ్చాము సార్. అండర్ మినరల్ ఫండ్స్ కింద సార్ పాడుకు మనకి రిపేర్ కింద అలాంటి కాలేదు సార్. చీమకుర్తికి వచ్చినటువంటి
అందులో చీమకుర్తి గర్ల్స్ మనం 2 crores sanction చేశారు కదా కలెక్టర్ గారిది.
చీమకుర్తి గర్ల్స్ హాస్టల్ వరకు స్టార్ట్ చెప్పాము సార్.
ఈ గారు కాలేజీ గర్ల్స్ హాస్టల్ది ఇమీడియట్గా టెండర్ పిలవండి. మీకు అంత ఇచ్చాము సార్ జిల్లాలో.
ఇప్పుడు డ్యూరింగ్ ఈ షార్ట్ పీరియడ్ 6 months.
Grant ఇచ్చారు, రిపేర్స్ మీద డిస్కస్ చేస్తున్నాం. మీరు పాల జిల్లా మొత్తానికి ఎన్ని ఇచ్చారు చెప్పండి ఎంపీ గారు మొత్తం ఆయన అమౌంట్. అది ఇంకా స్టార్ట్ చేయలేదని అంటే టెండర్ పిలవలేదని చెప్తాను కాలేజ్ గర్ల్స్ది. ఆ 5 crores tender bill చేసేయండి. 5 crores
resolution మాట్లాడాను సార్, ఈరోజు తీసుకొని సబ్మిట్ చేస్తాను సార్. అది రెజల్యూషన్
ఈలోపు అది మన జేడీ శీలం భవన్
శాఖలకు సంబంధించి రివ్యూకి చేసినటువంటి గౌరవనీయులు మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ మేడం గారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి రేక్చంద్ బాబు సార్ గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా అధికారులు 8 గర్ల్స్ హాస్టల్ 23, టోటల్ 21 హాస్టల్స్ ఉన్నాయి సార్. అందులో శాఖ సార్ మనం ఇది విలేజ్ వైజ్ కూడా మేడంగా అన్ని చోట్ల చేర్పించాలి సార్. కొన్ని క్లోజ్ అయినటువంటి క్యాడర్స్ లో సికు సిలో ఉన్నటువంటి బికి తీసుకొచ్చి 100% వీళ్ళందరూ కూడా 10th class pass కావాలి సార్.
సిడి ఇద్దరు అవసరం ఉంది. ఏఎస్ వాళ్ళు, ఏఎస్డబ్ల్యూ వాళ్ళు కన్సర్న్ హై స్కూల్స్ వెళ్ళి పిల్లల స్టేటస్
సార్ ఇప్పుడు అందరూ మనకు ఉన్నటువంటి 7 మంది ఏఎస్డబ్ల్యూఎస్ ఉన్నారు సార్. 7 మంది ఏఎస్డబ్ల్యూఎస్ కూడా schools
ASW guardian Parents తరఫున స్కూల్ పేరెంట్ మీటింగ్స్ వాళ్ళట.
okay sir.
SA1 progress totals తీసుకున్నాం సార్ గ్రేడ్ వైజ్గా.
100% రిజల్ట్ కావాలంటే మీరు మార్క్ బేస్ మీద ఒకటి చేయాలి, బిట్ బ్యాంక్ చదివించాలి, 1 మార్క్ క్వశ్చన్స్ 2 మార్క్స్ క్వశ్చన్స్ చేయించి 100% రిజల్ట్. ఈ 2 marks is more than enough.
అవును సార్.
ముందుకెళ్ళాలి. ABCD grades కదా మీరు కూడా ABCD grade CD grades మీద స్పెషల్గా ఈ పుట్టే దాన్ని కలెక్టర్ గారికి మీరు సబ్మిట్ చేయండి.
అవును sir.
ఈ స్కూల్లో ఇంతమంది సోషల్ వెల్ఫేర్ పిల్లలు, not only social, ఈ పిల్లలు ఈ స్కూల్లో మా వాళ్ళలో మా మండలంలో ఇంతమంది ఉన్నారు, వీళ్ళు ఇంతమంది అటెండ్ కావడం లేదు అనేది మీరు కలెక్టర్ అయితే సివిల్ కలెక్టర్ గారు మళ్ళీ.
అట్లాగే సార్.
All hostel students all.
బుక్స్ కూడా
బుక్స్ కాదు, ట్యూటర్స్ ఎంతమందిని పెట్టారు?
ట్యూటర్స్ మనకు సార్
ఉన్నటువంటి పిల్లలు 57 మంది ఉన్నారు. బాయ్స్ 53, గర్ల్స్ 4.
అవును ఉన్నారు సార్.
ఈ స్కూల్స్ ట్యూటర్స్ ఉన్నారా లేదా? సిలో ఉన్నారా లేదా?
ఈ హాస్టల్.
ముఖ్యంగా ఈరోజు తీసుకోవాల్సిన ఉద్దేశం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మెయింటెనెన్స్ కన్నడ లేక 10 కోట్లు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఆ వర్క్స్, దాంతోపాటు పిల్లలు ఎగ్జామ్స్ రెడీగా ఉన్నారు. 100% రిజల్ట్ ఓరియంటేషన్గా రివ్యూ, దీంతో పాటుగా డిజేబిలిటీలో మనం అలిమ్కో ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి ఇంప్లిమెంట్స్ ఇవ్వటం, దాంతోపాటు హాస్టల్స్లో facility, security, sanitation. Then 10th class వరకు 100% మార్క్స్. ఆ తర్వాత కార్పొరేట్ రీతిగా గురుకుల పాఠశాలలో కూడా మన రిజల్ట్ కావాలనే రిజల్ట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రివ్యూ తీసుకున్నాం. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్లో వచ్చేసరికి ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్, తర్వాత శానిటేషన్, ఫుడ్ శానిటేషన్, ఐసీయూలో ఇనాడిక్వేట్ స్టాఫ్, వీటన్నిటి మీద కూడా బ్రీఫ్గా ఒక వ్యూ తీసుకుందాం అనుకున్నాం. మొదటైతే వార్డెన్స్ వరకు social welfare department up to PHC medical officer వరకు మెడికల్ అండ్ హెల్త్ నుంచి వెళ్దాం అనుకున్నాం. దాని డిపార్ట్మెంట్స్ స్పేస్ వల్ల ఇంకొకసారి ఇండివిజువల్గా రోజుకు 2 డిపార్ట్మెంట్ అయితే బాటమ్ లెవెల్కి రివ్యూ తీసుకున్నాం అనేది కలెక్టర్గా నేను డిస్కస్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, వాటిని మనం ఫీల్డ్ లెవెల్ ఇవ్వాలనేది. మూడోది, ఇప్పుడే ఇవాళ ఈనాడు పేపర్లో చూసినట్టుంది, అద్దెకి బ్రాంచ్ కెనాల్ ఏబీసీలో వాటర్ లెవెల్స్ తగ్గాయనేది. సమ్మర్ వస్తుంది, డ్రింకింగ్ వాటర్ అనేది మనం ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. ఎప్పుడు ఈసారి వర్షాలు బాగున్నాయి, ట్యాంక్స్ లో వాటర్ ఉన్నప్పటికీ కూడాను ఈరోజు మేము మాట్లాడుకున్న దాని ప్రకారం కూడా వాటర్ తగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో సమ్మర్ని మంచినీటి సమస్యని ఎద్దరిని ఎదుర్కోవడం కోసం ఇరిగేషన్ అండ్ ఆంధ్రప్రదేశ్ అధికారులతో కూడా సమీక్ష తీసుకోవడానికి అనేది ప్రధానంగా మూడు అంశాలను మనం ఈరోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. దీనిలో ముందు మన డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూస్ని ఎమ్మెల్యేస్ వాళ్ళ నోటీస్లో ఉంటే వాళ్ళు కూడా దీనిలో వాళ్ళ ఐటమ్స్ ఇష్యూస్ని మాట్లాడుతున్న ఉద్దేశంతో ఎమ్మెల్యేస్ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రధానంగా అందరి లక్ష్యం ఒకటే, ఈరోజు గవర్నమెంట్ ఒక పర్వతం ముందుకు పోతా ఉంది. ఏదైతే ఎస్ఏ మనం
గౌరవ శాసనసభ్యులు కలిగిరి ఎమ్మెల్యే గారికి, మార్కాపురం ఎమ్మెల్యే గారికి, then Giddalur MLA గారికి, ఓయిపాలెం ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉన్న హెచ్ఓడిస్ అందరికీ కూడా నమస్కారాలు. సో ఈరోజు ముఖ్యంగా 3 అంశాలపై రివ్యూ మీటింగ్ పెట్టి ఉన్నాము. ఫస్ట్ సోషల్ వెల్ఫేర్, రెండోది హెల్త్ డిపార్ట్మెంట్, మూడోది డ్రింకింగ్ వాటర్ పైన. సో ఈ మూడు రిలేటెడ్ కూడా డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన ఈరోజు రివ్యూ మీటింగ్ లో అందరు హెచ్ఓడిస్ కూడా కావాల్సిన డీటెయిల్స్ తో పాటు వచ్చి ఉన్నారు. సో ఇప్పుడు మినిస్టర్ గారిని ఈ మీటింగ్ ని స్టార్ట్ చేయమని.
ఒక 5 సంవత్సరాల నుంచి నిర్వీర్యమైంది. ఇప్పుడు 340 కోట్ల బడ్జెట్ ఇచ్చాం. ఈ దాంతో కూడా మనకి వాళ్ళకి
Okay. Yes sir, complete.
Loans అవి కూడా మనం ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ మన పేట అలాట్మెంట్ జరిగింది.
Okay.
వాటి ఎగ్జిక్యూషన్ సంబంధించి కూడా ఇది ప్రీవియస్గా ఇచ్చినటువంటి బకాయి రికవరీ వాటి స్టేటస్ అది కూడా మనం తీసుకొని వచ్చేటైతే సాధికారత అనేది సాధించడం కోసం ముందుకెళ్ళాలనే అంశం మీద మనం ముందుకెళ్తాము.
గౌరవ శాసనసభ్యులు కలిగిరి ఎమ్మెల్యే గారికి, మార్కాపురం ఎమ్మెల్యే గారికి, then Giddalur MLA గారికి, ఓయిపాలెం ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉన్న హెచ్ఓడిస్ అందరికీ కూడా నమస్కారాలు. సో ఈరోజు ముఖ్యంగా 3 అంశాలపై రివ్యూ మీటింగ్ పెట్టి ఉన్నాము. ఫస్ట్ సోషల్ వెల్ఫేర్, రెండోది హెల్త్ డిపార్ట్మెంట్, మూడోది డ్రింకింగ్ వాటర్ పైన. సో ఈ మూడు రిలేటెడ్ కూడా డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన ఈరోజు రివ్యూ మీటింగ్ లో అందరు హెచ్ఓడిస్ కూడా కావాల్సిన డీటెయిల్స్ తో పాటు వచ్చి ఉన్నారు. సో ఇప్పుడు మినిస్టర్ గారిని.
రోడ్డు పాలెం అనేది ఇప్పుడు గతంలో మార్చిలో పెట్టినామంటే మాకేం చేయలేదు, ఇప్పుడు మీరు రోజు పెట్టారు అనేది కూడా మీరు ఇచ్చిన
సార్. అంటే అప్పుడు ముందుగా డిస్ట్రిబ్యూషన్ ఇచ్చేసాం కాబట్టి
ట్రై సైకిల్స్ అనేది వన్ సైడ్ ఇచ్చారు లాస్ట్ టైం.
సార్.
చాలా మంది ఈ రోజు కూడా మా సైకిల్స్ లేవు, మాకు హెల్ప్ చేయండి అని చెప్పి మా ఇంట్లో చుట్టూ తిరిగిపోతారు చాలా మంది. ఇప్పుడు వీటితో పాటు ఇప్పుడు మా కూడా పెడితే తప్పేటమ్మా?
పెడతాం సార్. అంటే సార్ అది వాళ్ళు ఇయర్ అంటే సార్ ఇయర్ 1 ఇయర్ లోపు రెండు ఒకేసారి రాకూడదు సార్. వాళ్ళు అలింకో వాళ్ళకి
ఎలా ఒక్క నిమిషం అన్నా, ఇది మీ దగ్గర
ఏంటమ్మా గవర్నమెంట్ మారిపోయినాక
చేస్తున్నాము.
అవును
ఇప్పుడు మళ్ళా రిక్వెస్ట్ అక్కడెక్కడికి వెళ్ళినా కూడా వస్తున్నాయి. అందువల్ల you have to complete that process.
Okay
ఎవరికి ఎలిజిబిలిటీ ఉందని అనుకుంటే then request ALIMCO people మన మేము కూడా request చేసి better to complete all the constituencies అన్నీ కూడా ఒకటేసారి చేసేసుకునే దానికి ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చైనా కూడా Assessment చేసుకుంటే మనకు what is required అనేది అప్పుడు మేము ఎంపీ ల్యాడ్స్లో కూడా పెట్టి అన్నీ కూడా స్టాక్ కూడా ఉన్నాయి సార్ ఉన్నప్పుడు అవి కొంచెం రిపేర్స్ కూడా చేసేసుకొని అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేసేదానికి గౌరవ శాసనసభ్యుల ద్వారా అయినా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
sir. February 13 will plan it sir. Okay. అవును.
వచ్చినప్పుడు ఫలానా వస్తున్నదని మాకు ముందు చెప్తే మేము ఏదో ప్రిపేర్ చేసుకుంటాం. మీరు అప్పటికప్పుడు తెచ్చి కాగితాలు మా ముఖాన్ని వేసి ఫిల్ చేసేయమంటే మేము అప్పటికప్పుడు ఏం చేయాలా, ఎవరికి చేయాలా? ఇప్పుడు ఫలానా వస్తుందని చెప్పి మాకు ఏదైనా ఇంటిమేషన్ చేస్తే మేము ఎవరికి చేయాలా, ఎవరు ఎలిజిబుల్ పర్సన్ ఎవరు అని చూసుకున్నాను.
సరే
రెండోది, లాస్ట్ టైం కూడా నేను మీటింగ్ లో చెప్పాను, మా ఏరియాకి ఏ ఆఫీసర్ వచ్చినా కొద్దిగా మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది మాకు ఉంటే ఫలానా ఆఫీసర్ వస్తున్నాం, ఫలానా రోజు వస్తున్నాం అనేది మేము దానికి సంబంధించినటువంటి ఏమన్నా క్వశ్చన్స్ కానీ లేదంటే ఏదైనా సమస్యలు కానీ వాళ్ళ దృష్టికి అక్కడే తీసుకొని పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒంగోలు రావాలంటే మీకు ఈరోజు నెల అయితే నేను ఒంగోలు రాకుండా నెల రోజుల పాటు నేను సమస్యలు అట్టే పెట్టుకుని అక్కడ కూర్చోవాలని కూర్చోలేను. మాకు కొద్దిగా దాంట్లో దాన్ని ఏమంటారు కొద్దిగా ఫ్రీ చేయమని మేము కోరుకుంటా ఉన్నాం మేడం గారు. రెండోది, ఫోన్ నెంబర్స్ లిస్ట్ అనేది గతంలో మేము ఎమ్మెల్యేలకు ఉన్నప్పుడు జిల్లా ఆఫీసర్లు అందరితో ఫోన్ నెంబర్ లిస్ట్ బుక్ ఇచ్చేవాళ్ళు. మాకు ఈ రోజు ఒక బుక్ కూడా ఇవ్వలేదు. కనీసం ఏ ఆఫీసర్ ఏ నెంబర్ ఉన్నారో, గతంలో ఉన్న నెంబర్లు మారిపోయినాయి.
ఈ రోజే చెప్తానండి, సిపిఓ గారికి అందరికి లిస్ట్ ఉన్నాయి, ఇచ్చి ఉంటారని ఉన్నాను.
ఇప్పుడు
పిలిచాను, సోషల్ వెల్ఫేర్ పిలిచాను.
సోషల్ వెల్ఫేర్ ఏం లేదు మంత్రి గారు, మన దగ్గర వచ్చేటప్పటికి సోషల్ వెల్ఫేర్ 17 హాస్టల్స్ ఉన్నాయి. గిద్దలూరు కాన్స్టిట్యున్సీ 9 + 8, ఒకటి మీకు ఏఎస్డబ్ల్యూ రెండు ఉన్నాయి, గిద్దలూరు ఒకటి, బీపేట ఒకటి. సో 17 ఉన్నాయి కదండి నాయక్ గారు, 17 ఉన్నాయి. ఇప్పుడు వీటికి ఏమవుతా ఉందనంటే మాకు గవర్నమెంట్ బిల్డింగ్స్ వచ్చేటప్పటికి ఓన్లీ మాకు దీంట్లో 3 దీంట్లో ఉన్నాయి, మిగతా 5 వచ్చేటప్పుడు బీపేట పరిధిలో ప్రైవేట్ బిల్డింగ్స్ నడుపుతా ఉన్నారు. గిద్దలూరులో వచ్చి 9 హాస్టల్స్ ఉంటే 4 గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి, 4 వచ్చేటప్పటికి దీంట్లో అద్దె వాటిల్లో ఉన్నాయి, ఒకటి వచ్చేటప్పుడు స్కూల్ బిల్డింగ్లో నడుపుతున్నారు ముళ్ళపాడు స్కూల్ బిల్డింగ్లో నడుపుతా ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు దీనికి సంబంధించి ఇప్పుడు మీరేమో రిపేర్స్కి ఇచ్చారు, 1.92 crores ఇచ్చారు, 7 హాస్టల్స్కి ఇచ్చారు మీరు, అంతే కదండి. సో ఇది కాకుండా ఇప్పుడు మనకు ముళ్ళపాడులో ఉండేటువంటి స్కూల్ కూడా అక్కడ ఏంటంటే విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ముళ్ళపాడులో ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో నడుపుతున్నటువంటి హాస్టల్ని ఇబ్బంది రాకుండా వాళ్ళకి దాంట్లో కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాల్సింది. అవసరమైతే అక్కడ ఏంటంటే మనకు సొంత బిల్డింగ్ కట్టించాలి అక్కడ ముళ్ళపాడులో. అక్కడ కట్టించకపోతే వాళ్ళు స్కూల్ బిల్డింగ్లో ఉన్నారు, మన హాస్టల్ని కాదు ఉండేది. సో రెండవది వచ్చేటప్పుడు ఏంటంటే మిగతా ఈ బిల్డింగ్స్ కోసం అవసరమైతే ల్యాండ్ మనం శాంక్షన్ చేయించి మంత్రి గారు కొంచెం మనకి మన జిల్లా నుంచే ఉన్నారు కాబట్టి మా దానికి కొంచెం మాకు అక్కడ పూర్ పీపుల్ అంటే ఆల్ ఎస్సీ హాస్టల్స్ ఉంటే.
Blood bank Chirala sir, mother blood bank Chirala నుండి వచ్చేది సార్ సిసిహెచ్సికి బ్లడ్.
ఏమ్మా
ఇప్పుడు డిస్ట్రిక్ట్ మాత్రం వల్ల ఒంగోలు are Markapuram నుంచి రావట్లేదు సార్. సో రెఫరల్స్ దాని వల్ల కూడా పెరుగుతుంటాయి ఎమర్జెన్సీ కేసు.
ఇప్పుడు చీరాల నుంచి కన్నా ఒంగోలు నుంచి రావడం నీకు ఈజీ కదా బ్లడ్.
Mother blood bank attach చేసుకుంటే.
అది అది ఒకసారి మార్చండి అండి, డిస్ట్రిక్ట్ మారిపోయింది, చీరాల నుంచి మన బ్లడ్ రాదు. అదే డైరెక్షన్ ఇవ్వండి మేడం. అది మీరు
సైట్స్ ఉన్నాయి. త్రిపురాంతంలో ఎన్హెచ్పి సైట్ ఉంది మంత్రి గారు, అది కూడా టౌన్లోనే ఉంటుంది మేడం.
టీటీడబ్ల్యూ ఉన్నారా? రాలేదు. టీటీడబ్ల్యూ
అయిపోయింది అక్వైర్ చేయబడలేదు మేడం, తమరి దగ్గరనే ఉంది.
రమ్మని చెప్పండి. బీసీ వెల్ఫేర్ రమ్మని చెప్పండి.
ఎన్ఎస్పి సైట్ ఉంది అనమాట, నాగప్రసాద్ ప్రాజెక్ట్.
బీసీ వెల్ఫేర్ ట్రైబల్ రమ్మనండి.
అదొకటి మంత్రి గారికి ఒక స్పెషల్ రిక్వెస్ట్ సార్, హాస్టల్ వీళ్ళందరి తరఫున. మనం actually cooking vessels and stoves అనేవి బాగా దరిద్రంగా ఉన్నాయి సార్ ఆల్ హాస్టల్స్. నేను విజిట్ చేశాను మ్యాక్సిమం. అది తమరు స్పెషల్గా మన జిల్లాకైనా కేర్ తీసుకోవాలి.
లేదు లేదు, స్టేట్ వైడ్ ఏంటంటే బడ్జెట్ వల్ల అప్సెట్ పెండింగ్ ఉంది.
ఎందుకు వస్తుందని చెప్పి మరొకసారి పరిశీలన చేయాలి. ఏం కాదు, ఆ విలేజ్లో మడమూరు కొత్తపట్ట మండలం.
ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా గ్రామీణ నీటి సరఫరా శాఖల మీద సమీక్ష చేసుకోవడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖలో పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి 10th intermediate రిజల్ట్తో పాటు జిల్లాకి 10 కోట్ల రూపాయలతో వచ్చినటువంటి మరమ్మతులకు సంబంధించినటువంటి పనులు త్వరగా పూర్తి చేయాలనే దాని మీద చర్చించడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖలో ఎన్నడూ లేని విధంగా 143 కోట్లు రిపేర్లకు ఇవ్వడం, మన జిల్లాలో 10 కోట్ల పైసలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల యొక్క ఆరోగ్యం పట్ల, వారి యొక్క చదువు పట్ల, వారి యొక్క వసతి పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని వాటికి అనుగుణంగా రిజల్ట్ కోసం మేము ఈరోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో మనకి ఒంగోలులో డయాలసిస్ సెంటరు, అదేవిధంగా మిగిలినటువంటి ప్రాంతాల్లో ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ రావటువంటి వారి మీద స్టాఫ్ శానిటేషను, తర్వాత మీకు కావాల్సిన దాని మీద కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఇంకొకసారి మన శాసనసభ్యులు జనార్దన్ గారి ఆధ్వర్యంలో హెచ్డిఎస్ మీటింగ్ పెట్టుకొని రిమ్స్లో కూడా పూర్తి స్థాయిలో రివ్యూ చేసుకోవడం కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఇక్కడ maternal death, infant mortality rate ఇవి రెండు కూడా తగ్గించాలనే దాని మీద కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. రాబోయే కొద్ది నెలల్లో ప్రకాశం జిల్లాలో ఎప్పుడు కూడా తాగునీటి కష్టాలు ఉంటాయి. పశ్చిమ ప్రాంతాలు ఇప్పుడే బాగా 500 పైగా ఉన్నటువంటి లోతున్నటువంటి అడుగులు లోతున్నటువంటి బోర్లు నీళ్లు తగ్గిపోతున్నటువంటి ఆ ప్రాంత శాసనసభ్యులు చెప్పడం జరిగింది. వారికి కావాల్సినటువంటిది ప్రతి ఒక్క ప్రజలు కూడా సమ్మర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వాలనే దాని మీద కూడా చర్చ జరిగింది. ఈ సమీక్ష ద్వారా మనకు ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ముందుకెళ్తున్నామండి.